Hi everyone, welcome to the Epics of Bharat. Kundalini శక్తి మేల్కొల్పబడిన లక్షణాలు ధ్యానంలో దివ్య దృశ్యాలు, శబ్దాలు, వాసనలు, రుచులు మరియు స్పర్శలను అనుభవించడం. ఉద్దీయాన, జలంధర, మూలబంధ వంటి తర్జన భర్జన కదలికలు, మూలాధారంలో చలనం, వెంట్రుకలు లేవడం కూడా శక్తి మేల్కొలుపు గుర్తులు. ఆటోమేటిక్‌గా శ్వాస ఆగిపోవడం, కేవల కుంభక, ప్రాణ వాయువు సహస్రారానికి చేరడం, ఆనందాన్ని అనుభవించడం, స్వయంగా ఓం జపం చేయడం, భౌతిక విషయాల నుండి మనస్సు తప్పుకోవడం కుండలినీ శక్తి మేల్కొన్నదని సూచిస్తాయి. కళ్ళు త్రికుటి, భ్రూమధ్యం మీద సహజంగానే నిలకడగా ఉండడం లేదా శాంభవి ముద్ర సహజంగానే రావడం, శరీరంలో ప్రాణశక్తి తరంగాలు మరియు విద్యుత్ పిడిలాంటి కదలికలు అనుభవించడం కూడా శక్తి మేల్కొలుపు సూచనలు. శరీర భావన మర్చిపోవడం, కళ్ళు స్వయంగా మూసుకుపోవడం, నరాల్లో విద్యుత్ తరంగాలు ఉండటం కుండలిని మేల్కొలుపు గుర్తులు. ప్రకృతి రహస్యాలు అర్థమవ్వడం, బరువు లేనట్టు అనిపించడం, ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా ఉండడం, అపారమైన శక్తి కలగడం కుండలినీ శక్తి ఉనికిని తెలియజేస్తాయి. అభినయంతో మాట్లాడే శక్తి, దివ్య ఆనందం, యోగా ఆసనాలు తేలికగా చేయడం, సహజంగా భజనలు లేదా కవితలు రాయడం కూడా కుండలినీ శక్తి మేల్కొన్నదనడానికి సంకేతాలు. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.